హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము ఒక చిన్న పల్లెటూరు గ్రామానికి వచ్చి ఉన్నాము. ఈ పల్లెటూరు గ్రామంలో ఎవరికో రాయి చిక్కిందని అంటున్నారు ఫ్రెండ్స్. విన్నాము, చూద్దామని ఎదుగుదామని వచ్చాము. చూపిస్తాను ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ కూడా చూపిస్తాను అంతా తిరిగి. కాకపోతే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరందరూ దయచేసి నా వీడియోకి ఒక్క చిన్న లైక్ కొట్టి నాకు మీరిచ్చే బూస్టు ఎంతో ఎంతెంతో బలాన్ని ఇస్తుంది ఫ్రెండ్స్. ఒక్క చిన్న లైక్ ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. మేము ఇంకా గత రెండు రోజుల నుంచి తిరుగుతున్నాం ఫ్రెండ్స్, కానీ ఎక్కడా కూడా మాకు ఏది కూడా ఇది కాలేదు ఫ్రెండ్స్. చాలా కష్టపడుతున్నాం ఫ్రెండ్స్. దయచేసి ఒక్క చిన్న లైక్ కొట్టి మమ్మల్ని ప్రోత్సహించండి ఫ్రెండ్స్. బా చాలా ఇది గీసుకుంటున్నాయి ఫ్రెండ్స్. చెట్టు ఏం చెట్టు కానీ చాలా గీసుకుంటుంది ఫ్రెండ్స్. అంతా చెట్లు భయంకరంగా ఉంది ఏరియా. ఎట్టించి ఏమొచ్చిద్దో కూడా తెలియట్లేదు ఫ్రెండ్స్. కొంచెం మీరు ఒక్క లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఏది మిస్ కావద్దు ఫ్రెండ్స్. ఒక్కంటే భరతంగా ఉండబోతుంది. ఈ కొండ తిరిగి ఏదన్నా ఎదుగుదాం ఫ్రెండ్స్, ఏదన్నా చిక్కిద్దామని ఆశ, అంతకుమించి ఏం లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, కొంచెం ప్రోత్సాహం చేయండి ఫ్రెండ్స్. ఒక చిన్న లైక్ కొట్టండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. చూపిస్తాను ఫ్రెండ్స్, పైకి ఎక్కబోతున్నాను. పైకి ఎక్కిన తర్వాత మళ్ళీ మీకు వీడియో మళ్ళీ తీసి చూపిస్తాను పైన ఎట్లా ఉంటుంది అనేది. Please friends.